నిన్న రాహుల్ గాంధీ గారు ఒక వీడియో ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆయన ఏమి ఇచ్చారయ్యా వీడియో ప్రజెంటేషన్ అంటే, దాదాపుగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈసీ తన వైఫల్యం చెందిందని, పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్ డ్యూటీ చేయలేకపోయిందని, కేవలం అధికార పార్టీకి దాసోహమై చాలా చోట్ల అంటే వాళ్ళకి ఫేవరబుల్గా రిజల్ట్స్ వచ్చే విధంగా ఈసీ వ్యవహరించింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఎన్నికల కమిషన్ సమర్థవంతంగా పనిచేయలేదని చెప్పారు. ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగిందని నేను ఎక్కడా చెప్పలేదు. సో ఇక్కడ వాళ్ళు చెప్పింది అది. అందులో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి బాగా పట్టున్న చోట దాదాపుగా అధికార పార్టీ ఒక 2 ఏళ్ల నుంచి కూడా కసరత్తు చేస్తూ ఫోకస్ చేసి ఆ పార్లమెంటు పరిధిలో ఏవైతే దొంగ ఓట్లు ఉన్నాయో ఆ దొంగ ఓట్లని చేర్చుకోవటం ద్వారా వాళ్ళు అధిక ఓట్లని డంప్ చేసుకోవటం ద్వారా గెలవగలిగారు. అంతేగాని ఈవీఎంలు ట్యాంపరింగ్ అని జరగలేదు అని ఆయన ట్యాంపరింగ్ జరిగిందనే టాపిక్ ఎత్తకరాలేదు, కానీ ఈ విధంగా దొంగ ఓట్లను సృష్టించుకోగలిగారు అని చెప్పి చెప్పాడు. అందులో ఉదాహరణగా ఆయన ఒక ఏదైతే కర్ణాటకలో ఒక పార్లమెంటు సెగ్మెంట్ని ఉదాహరణగా తీసుకొని ఆ పార్లమెంటు సెగ్మెంట్లో దాదాపుగా 1,00,250 ఓట్లని ఐదు రకాలుగా వాళ్ళు మిస్యూజ్ చేశారు అని చెప్పేసి ఆయన చెప్పాడు. అందులో ముఖ్యమైనటువంటి విషయం అంటే డూప్లికేట్ ఓటర్స్. అంటే డూప్లికేట్ ఓటర్స్ అంటే అసలు ఆ రాష్ట్రానికి సంబంధం లేనటువంటి ఓటర్స్. ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్పాలి అని అంటే, సపోజు వాళ్ళు ఎన్నికలు 5 రకాలుగా నిర్వహిస్తున్నారు. ఒక ఫస్ట్ దశ, రెండవ దశ, మూడో దశ, 4, 5 దశలు. రెండవ దశలో ఎన్నికల పోలింగ్ జరిగే చోట ఇప్పుడు కర్ణాటకలో కొంత భాగం, మహారాష్ట్రలో కొంత భాగం, ఆంధ్రప్రదేశ్లో కొంత భాగం, ఇట్లాగా చేసినప్పుడు ఆ పరిధిలో లేనటువంటి వ్యక్తుల్ని ఇక్కడ ఓటర్లుగా చేర్చి ఆ ఓటర్లు ఇక్కడ ఓటర్గా నమోదు చేయటం అనేది ఎన్నికల కమిషన్ అంటే డూప్లికేట్ ఓటర్స్ని క్రియేట్ చేశారు అని చెప్పేసి చెప్పారు. ఫేక్ ఇన్వాలిడ్ అడ్రస్, ఇది అంటే ఫేక్ ఇన్వాలిడ్ అడ్రస్ అంటే సపోజు ఒక డోర్ నెంబర్ ఉంది, ఆ డోర్ నెంబర్ మీద వందల సంఖ్యలో, పెద్ద సంఖ్యలో ఒక 250, 300 మంది అట్లాగా, లేకపోతే 150 మంది, 60 మంది ఫేక్ డోర్ నెంబర్ తోటి అదే డోర్ నెంబర్ మీద ఓట్లు జనరేట్ చేయటాన్ని కొన్ని ఐడెంటిఫై చేశారు వాళ్ళు. అట్లాగే bulk voters in single address అంటే ఒక నియోజకవర్గంలోనే ఒక్కొక్క నియోజకవర్గంలోనే ఒకే అడ్రస్ తోటి బల్క్గా ఉండటం అనేది వాళ్ళు ఐడెంటిఫై చేశారు. తర్వాత ఇన్వాలిడ్ ఫొటోస్ అంటే ఫొటోస్ని మామూలుగా ఓటర్ లిస్ట్లో ప్రతి ఫోటోని మనం చూస్తే ఐడెంటిఫై చేసుకోవాల్సి ఉంటుంది, కానీ కనిపించినటువంటి ఫొటోస్, మిస్లీడ్ చేసినటువంటి ఫొటోస్ని, అట్లాగే అసలు ఇది అతందా కాదా అనేటువంటి ఒక డౌట్తో ఉన్నటువంటి ఫొటోస్ని పెట్టేసి అక్కడ ఇన్వాలిడ్ ఫొటోస్తో ఉన్నటువంటి ఓటర్స్ని తయారు చేశారు. ఇక మిస్యూజ్ ఆఫ్ ఫామ్ 6. ఫామ్ 6 అంటే ఏంటయ్యానంటే ప్రతి ఒక్క ఓటరు నాకు ఒకే ఓటు ఉంది, ఈ నియోజకవర్గ పరిధిలో ఇక్కడ నా ఓటు ఉంది అని చెప్పేటువంటి దాన్ని మిస్యూజ్ చేశారు అని చెప్పేసి మొత్తం మీద దాదాపుగా ఒక లోక్సభ పరిధిలో 1,00,250 ఓట్లని మిస్యూజ్ చేశారు. ఈ విధమైనటువంటి కారణాలు, ఈ 5 కారణాలతోటి మిస్యూజ్ చేశారు అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్పారు. అంటే ఒక్కొక్క పార్లమెంటు పరిధిలోనే 1,00,250 ఓట్లు అంటే ఆ 1,00,250 ఓట్లే కదా గెలుపోవటం డిసైడ్ చేసేది. కాబట్టి ఇది ఆయన చెప్పినటువంటి ప్రాబ్లమ్స్. ఆయన కొన్ని ఉదాహరణలు కూడా చూపించాడు. ఏదో డోర్ నెంబర్ మీద, ఒకే డోర్ నెంబర్ మీద ఉన్న ఓటర్ లిస్ట్ ఓటర్లోని దాదాపుగా సపోజ్ 4-150 దీని మీద దాదాపుగా 60-70 ఓట్లు ఉండటం, వివిధ పేర్లతో ఉన్నటువంటి ఓట్లు ఒకే డోర్ మీద ఉండటం, ఇట్లాంటివి అన్నీ కూడా ఆయన ఉదాహరణలు చూపించారు. అట్లాగే ఒకే వ్యక్తి నాలుగు చోట్ల ఓట్లు కలిగి ఉండటం, అట్లాగే ఎక్కడో ఉత్తరప్రదేశ్ సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి కర్ణాటక ఓటర్ లిస్టులో పెట్టడం, ఇలాంటివన్నీ కూడా ఆయన ఎగ్జాంపుల్స్గా చేస్తూ రైట్ చేస్తూ చూపించారు. ఇప్పుడు ఇది రాహుల్ గాంధీ గారు చెప్పిన టాపిక్. కానీ undavalli arun kumar చెప్పే టాపిక్ ఏంటంటే, ఎవరో ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి ఒక సంస్థ వెబ్సైట్లో ఆంధ్రప్రదేశ్లో 12% ఓటు అధికంగా పోలైంది. ఏది ఎప్పుడు పోలైంది? ఎలక్షన్స్లో జరుగుతున్న రోజులో సాయంత్రం 6 గంటల నుంచి ఎప్పుడైతే ఎలక్షన్స్ ముగిసే వరకు కూడా 12% ఓటింగ్ పోలైంది. అంత పెద్ద 12% ఓటింగ్ ఆ టైంలో ఎందుకు పోలైంది అనేటువంటి దాని మీద రైజ్ చేస్తే వివిధ రాష్ట్రాలలో ఇంత పర్సంటేజ్ పోలైంది అని చెప్పి ఇచ్చిన డేటాను పట్టుకొని undavalli arun kumar ఏమంటాడంటే 12% ఓట్లు పోలయ్యాయంటే ఈ ఓట్లే గెలుపోవటం డిసైడ్ చేశాయి అని చెప్పేసి అతను చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు అతను అలా చెప్తున్నాడంటే ఆయన మిత్రుడు కొడుకుని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆయన చేతుల్లో ఉంది. ఎందుకంటే ఎందుకు పనికిరానటువంటి సోంబేరి గారిని ఎంపీ చేసినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. కాబట్టి ఆయన కుమారుని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎట్లయినా undavalli arun kumar చేతిలో ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఉన్నటువంటి లడ్డూ కల్తీలో మాట్లాడేటప్పుడు వైవి సుబ్బారెడ్డిని వెనకేసుకుంటూ వచ్చి గంగిగోవి లాంటి వాళ్ళు పొద్దున్నే నల్లావు దర్శనం చేసుకుంది, అసలు వాళ్ళు కనీసం ఏ పని చేయరు, లడ్డూలో కల్తీ జరిగేటువంటి అవకాశం లేదు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు అప్పట్లో మన undavalli arun kumar. కానీ రాహుల్ గాంధీ లాంటి ఒక వ్యక్తి ఆయన ఎక్కడా కూడా ఈవీఎంల ట్యాంపరింగ్ మీద కానీ ఓట్లు పెరిగిన దాని మీద కానీ ఆయన మాట్లాడాలి. ఆయన మాట్లాడిందల్లా ఓట్లని డంప్ చేశారు, ఎలక్షన్స్ ముందే ఇలా డంప్ చేశారు. ఇలా డంప్ చేసే అధికారం ఎవరికి ఉంటుంది అంటే అధికారులకు ఉంటుంది. అధికారులను ఎవరు గైడ్ చేస్తారా అంటే ప్రభుత్వం గైడ్ చేస్తుంది. దీనికి చిన్న ఉదాహరణ చెప్పాలి. 2021 బై ఎలక్షన్స్లో, తిరుపతిలో జరిగినటువంటి బై ఎలక్షన్స్లో దాదాపుగా ఇప్పుడు ఏవైతే చెప్పారో ఒకే డోర్ నెంబర్ మీద ఈ విధ ఇంటి పేర్లు కలిగినటువంటి ఓట్లు 200, 300 అనేవి ఐడెంటిఫై చేశారు అప్పట్లో. అట్లాగే ఎక్కడ పక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఓటర్లుగా ఉన్నట్టు అప్పట్లో చూపించారు. ఏదైతే ఈ చేశారు. అలాగే ఫామ్ 6 మేము కొత్తగా ఓటర్లుగా నమోదవుతున్నాము అని చెప్పేసి ఫామ్ 6ని పెద్ద ఎత్తున మిస్యూజ్ చేశారు తిరుపతి పార్లమెంటు పరిధిలో బై ఎలక్షన్స్లో. సో మొత్తం మీద ఏదైతే ఇప్పుడు ఏవైతే చెప్తున్నారో ఇవన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు 2021 తిరుపతి పార్లమెంటు బై ఎలక్షన్స్లో ఇంప్లిమెంట్ చేసిన మాట వాస్తవ విషయం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒకవేళ ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే అధికారులు వీళ్ళ మాట వినాలంటే ప్రభుత్వం అధికారంలో ఉండాలి, రూలింగ్లో ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మన రూలింగ్లో ఉన్నాడు కదా. చంద్రబాబు నాయుడు గారికి 23 సీట్లతో పరిమితమైనటువంటి పార్టీకి అధికారులు ఎందుకు వింటారు? అధికారులు వినే ప్రసక్తే లేదు. ఇవన్నీ ఎక్కడో ఒక చోట చిన్న చిన్న జరిగినటువంటి ఈవీఎంస్ జరిగినటువంటి మిస్టేక్స్ని తీసుకొచ్చి దాన్ని ట్యాంపరింగ్ అని చెప్పటం, దానికి ఈ undavalli arun kumar లాంటి మేధావి సపోర్ట్ చేయటం అనేది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. ఎందుకంటే 2019లో కూడా బొల్లాపల్లి మండలంలో ఒక తాండా గ్రామంలో వాళ్ళకు వచ్చిన ఓట్లు ఈవీ స్లిప్పుల్లో తేడా అనిపించింది. అది అప్పట్లో ఒక పాపగండం వచ్చింది. అది ఎంతవరకు వాస్తవమైన పక్కన పెట్టేసేయండి. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ అధికారంలో 2019 నుంచి అధికారంలో జగన్మోహన్ రెడ్డి అందుకే why not 175 నినాదం ఎందుకు తీశాడో తెలుసా? అన్ని చోట్ల ఇటువంటి డంపు ఓటర్ని, అంటే ఈ 5 పద్ధతుల్లో ఓట్లని జనరేట్ చేద్దాం, పెద్ద ఎత్తున ప్రత్యర్థి పార్టీని భయపెడదాం, బయటికి రాకుండా చేద్దాం, ఫలితంగా వాళ్ళు భయపడి ఓటు హక్కును వినియోగించుకోరు, కాబట్టి మనం ఎక్కువ ఓట్లని పోల్ చేసుకొని అధికారంలోకి వద్దామని 2019 అధికారం ఉన్న జగన్మోహన్ రెడ్డి 2024లో చేసినటువంటి ప్లాన్ ఇది. అందుకని ఆయనకి 40% ఓట్ బ్యాంకింగ్ వచ్చింది. అయితే నాకు తెలిసి ఆయనకి 18దో 19దో ఓట్ బ్యాంకింగ్ వస్తుంది. వాస్తవానికి అదే జరిగిన విషయం. అన్ని నియోజకవర్గాలలో ఆయన దొంగ ఓట్లు ఈరోజు చాలా నియోజకవర్గాలలో చంద్రబాబు నాయుడు అప్పట్లో పిలుపునిచ్చి బూత్ స్థాయిలో వాళ్ళందరూ కూడా ఓటు వెరిఫికేషన్ చేయాలి, మీ ఓట్లు ఉన్నాయో లేవో చెక్ చేసుకోవాలని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా వరకు కూడా ఇంటింటికి వెళ్ళేటువంటి పథకాన్ని ఒకటి తీసుకొచ్చాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అప్పట్లో పెద్ద ఎత్తున ఈ ఓట్ల మీద ఆ మెంబర్షిప్ డ్రైవ్ నిర్వహించడం వల్ల అప్పట్లో నకిలీ ఓట్లను ఏరుకోగలిగారు. ఆ ఏరుకున్న నియోజకవర్గాలన్నీ కూడా బంపర్ మెజార్టీ రావడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 175 నినాదం ఎందుకు తీసుకొచ్చారంటే అప్పుడు ఆ ఎలక్షన్ టైం అప్పుడు అన్నీ సెటిలైట్ చేసి పెట్టుకున్నాడు. ఎక్కడెక్కడ ఎవరిని కొట్టాలి, ఎవరిని నొక్కాలి, ఎట్లా ఓట్లు తెచ్చుకోవాలి, ఎన్ని దొంగ ఓట్లను బిల్డ్ చేసుకోవాలి, ఇవన్నీ చేసి పెట్టుకున్నాడు. కాకపోతే కర్మగాలి ఆయనకి కేంద్రం నుంచి సహాయ సహకారాలు అందించకపోవటం, పొత్తులో భాగంగా రావటం, పొత్తు ద్వారా కేంద్రం అన్ని అంటే వాళ్ళకి ఎలాంటి హక్కులు ఉన్నాయి అనే సమానమైన హక్కులు కూడా ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి కూటమికి కూడా లభించడంతో ఒక రకంగా వాళ్ళు ఈ యొక్క కుట్రను తిప్పికొట్టగలిగారు. కానీ undavalli arun kumar ఇవి చెప్పడు. అదే 2019-24 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే అసలు వీళ్ళు అధికారాన్ని ఎట్లా ప్రభావితం చేస్తారు? ఒకవేళ కేంద్రంలో ప్రభావితం చేశారంటే బీజేపీ ప్రభావితం చేస్తుంది. ఒకవేళ బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ప్రభావితం చేయాలి? బీజేపీకి ఏం అవసరం? ఇక్కడ అవసరం లేదు బీజేపీకి. బీజేపీ తన పార్లమెంట్ పరిధిలో ఏమైనా ఉంటే వర్క్ చేసుకుంటే తప్పనిచ్చి తన మిత్రుడి పార్లమెంట్లోకి వచ్చి విజయం సాధించాలని బీజేపీ కళ్ళగందు. వాళ్ళ ద్వారా వచ్చే మెజార్టీ బీజేపీ ఉపయోగపడుతుందని ఆశ పెట్టుకోదు. ఏదైనా అలాంటి చేయాల్సిన ఉంటే ఉదాహరణకు ఏదైతే వాళ్ళ రాష్ట్రాల్లోనే ఆ రాష్ట్రాల్లో ఫోకస్ పెడతారు. కాబట్టి ఈ చిన్న లాజిక్ మన ఉండవల్లికి తెలియదు అంటే తెలుసు. కాకపోతే ఏంటంటే మిత్రుడి కోసం ఎన్ని అబద్ధాలైనా ఆడటానికి మనోడు సిద్ధంగా ఉన్నాడు. సిగ్గు నీచ ధర్మాన్ని మర్చిపోయి మన undavalli arun kumar సిద్ధంగా ఉన్నాడు. నిజంగా కానీ ఆ స్థాయిలో ఓట్లు డంప్ చేయకుండా ఉంటే పాపం జగన్మోహన్ రెడ్డికి 40% ఓట్ బ్యాంకింగ్ వచ్చేది కాదు. ఆయన ఏదో భారీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది కాబట్టి అవన్నిటిని పటాపంచలు చేస్తూ ఓటర్లు తమ ఓటుతోటి వైసీపీకి సమాధి కట్టారు. ఇది వాస్తవ విషయం. ఈరోజు నడుతున్న రాహుల్ గాంధీ ఎందుకు చెప్పలేకపోతున్నాడు అన్నమాట? మరి రాహుల్ గాంధీకి తెలియకనా? రాహుల్ గాంధీ ట్యాంపరింగ్ అనే మాట ఎత్తకుండా డంప్ చేశారనేటువంటి విధానం తీసుకొస్తున్నాడంటే ఖచ్చితంగా ఆయన దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నాడు. నీ దగ్గర ఏ ఆధారాలు లేవు. ఆంధ్ర రాష్ట్రం ఆధారాలు లేకుండా మాట్లాడటమే స్పెషల్. అది వైసీపీ వాళ్ళకి, వైసీపీ నుంచి పేమెంట్ వచ్చే వాళ్ళకి అటువంటి సిస్టమ్ని అమలు చేయగలరు.